Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో బేబీ స్కర్ట్, బేబీ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఈ మోడల్లో వస్తుంది చూడండి, కింద ఫ్రిల్స్ వస్తాయి చూడండి, ఆ విధంగా లెహంగా బ్లౌజ్. మెజర్మెంట్స్ చూసుకోండి ఒకసారి. Shoulder twelve inches, length eighteen inches, chest twenty four inches, waist twenty two, arm hole twelve, neck back front కూడా three and half inches, hands length వచ్చేసి ఫైవ్ ఇంచెస్, హ్యాండ్స్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్. ఇవి five to eight eight years బేబీకి సరిపోయే మెజర్మెంట్స్ అండి. ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. బ్లౌజ్ ఈ మోడల్ వచ్చినప్పుడు ఫుల్ లెంత్లో నుంచి ఈ ఫ్రిల్స్ మైనస్ చేసుకొని ఈ బాడీ కట్ చేసుకోవాలి. ఈ ఫ్రిల్స్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, ఫుల్ లెంత్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్. ఎయిటీన్ ఇంచెస్లో నుంచి ఫైవ్ ఇంచెస్ మైనస్ చేస్తే థర్టీన్. ఇది బాడీ లెంత్ వచ్చేసి థర్టీన్ అవుతుంది. ఇది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకేసారి కట్ చేసుకోవచ్చు. ఇలా ఫోర్ ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఇలా ఒక వన్ ఇంచ్ బయట పెట్టుకోవాలి ఎక్స్ట్రా. ఇవి ఎందుకంటే హుక్స్ పట్టీ కోసం ఇది పెట్టుకోవాలి. కింద ఒక లైన్ గీసేసుకున్నాను. ఫస్ట్ లెంత్ ఎంత అవుతుంది? Thirteen inches. ఈ థర్టీన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కు, మళ్ళీ స్టిచ్చెస్ కోసం పైన ఒకటి స్టిచ్ వస్తుంది, కింద ఒక స్టిచ్, వన్ ఇంచ్ స్టిచ్చెస్ కోసం, మొత్తం ఫోర్టీన్ ఇంచెస్. ఫుల్ లెంత్ ఈ body length fourteen inches cut చేసుకోవాలి. ఫోర్టీన్ దగ్గర ఒక మార్కు, ఈ రెండు కలుపుకుంటూ ఒక మార్క్ గీసేసుకోవాలి. ఇది బాడీ ఇందులో రావాలి అంతే. ఫస్ట్ ఇది కట్ చేసేసుకుందాం. ఇది కూడా వేస్ట్ తీసేద్దాం. ఇప్పుడు మీకు నెక్ వచ్చేసి ఇక్కడ వస్తుంది. ఈ ఫోల్డింగ్ దగ్గర ఫ్రంట్ నెక్ వస్తుంది, ఈ ఈ ఎక్స్ట్రా ఉన్న చోట బ్యాక్ నెక్ వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. పైన ఒక హాఫ్ ఇంచ్ లైన్ కొట్టేసుకోవాలి. స్టిచ్చెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ పోతుంది కదా, హాఫ్ ఇంచ్. సారీ, పిల్లలకి ఫైవ్ ఇంచెస్ తీసేసుకోవచ్చండి, ఏం పర్లేదు. ఫైవ్ ఇంచెస్ షోల్డర్ తీసుకోవాలి ఈ నెక్ దగ్గర నుంచి ఇక్కడికి. మనం ఇది వేస్ట్, ఇది లెక్క లెక్కలోకి తీసుకోకూడదు. ఇక్కడ ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచే తీసుకోవాలి ఫైవ్ ఇంచెస్. ఈ వర్క్ బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను నెక్ కట్ చేయట్లేదు, నెక్ తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు ఈ షోల్డర్ మార్క్ దగ్గర నుంచి కిందకి ఒక ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోల్డింగ్కి ఫైవ్ ఇంచెస్ వదిలిపెట్టాం కదా, ఇక్కడ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచే చూసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ చెస్ట్ రౌండ్ వచ్చేసి ట్వంటీ ఫోర్, ట్వంటీ ఫోర్లో నాలుగో భాగం ఇలా చూడాలి. ట్వంటీ ఫోర్ను ఒక రౌండ్ తిప్పి తీసుకొని మళ్ళీ దాన్ని ఇంకొక రౌండ్ తీసుకోవాలి, అప్పుడు నాలుగో భాగం వస్తుంది. Six inches. పిల్లలకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకోవచ్చండి. సెవెన్ ఇంచెస్ దగ్గర పెట్టుకుంటున్నాను నేను, మార్క్ చేసుకుంటున్నాను వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇది స్టిచ్చెస్కి పోతుంది, వన్ అండ్ హాఫ్ ఇంచ్. అలాగే వేస్ట్ వేస్ట్ ట్వంటీ టూ వచ్చింది కదా, లెవెన్లో సగం ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది, ఫైవ్ అండ్ హాఫ్. దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను, పిల్లలే కాబట్టి కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతేనండి. ఇవన్నీ లైన్ కొట్టేసుకుందాం, సరిపోతుంది. కట్ చేసుకోవడమే. ఇక్కడ మార్క్ చేసుకోవాలి స్టిచ్ కోసం. ఎప్పుడు కూడా పిల్లలు ఫ్రాక్ కుట్టినా బ్లౌజ్ కుట్టినా వన్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసేసేయాలి. ఇక్కడ నుంచి షోల్డర్ మధ్యలోకి చూసుకొని ఇక్కడ వరకు వస్తాయి, ఇక్కడ వరకు ఒక వన్ ఇంచ్ ఇలా కట్ చేసేయాలి, షేప్ నీట్గా వస్తుంది.
అంతేనండి బ్లౌజ్ కటింగ్. ఇది కూడా కొంచెం నీట్గా కట్ చేసేసుకుంటాను. ఈ ఫోల్డింగ్ దగ్గర కట్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్, ఇవి బ్యాక్ పార్ట్లు. ఇప్పుడు అర్థమైంది కదా, రెండు ఒకేసారి ఇలా కట్ చేసేసుకోవచ్చు. నాలుగు మడతలు పెట్టుకొని ఇలా కట్ చేసేసుకోవడం. ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్ దగ్గర చిన్న లోతు తీసుకోవాలి, పిల్లలకి కొంచెం సరిపోతుంది అంతే. ఒక పావు ఇంచి అలా అంతే చాలు. ఒక హాఫ్ ఇంచ్ స్టిచెస్ కోసం వదిలిపెట్టాం కదా, ఇక్కడ వన్ ఇంచ్ వన్ ఇంచ్ హుక్స్ పట్టీ కోసం వదిలిపెట్టాం కదా, ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి వన్ ఇంచ్ దగ్గర. ఇలా మడుచుకోవాలి. ఒక్కసారి ఈ నెక్ విడ్త్ తోటి చూసుకోవాలి. ఇది ఫోర్ ఇంచెస్ ఉంది, మడిస్తే టూ ఇంచెస్, సగం ఇక్కడ మడతలో చూసుకోవాలి కాబట్టి సగమే తీసుకోవాలి, టూ ఇంచెస్ దగ్గర తీసుకోవాలి. కరెక్ట్గా ఫోర్ ఇంచెస్ ఉంది, టూ ఇంచెస్ టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కు, కిందకి three and half, neck down వచ్చేసి త్రీ అండ్ హాఫ్, మళ్ళీ ఇక్కడి నుంచి టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కు, ఇక్కడ నుంచి ఎంత ఉంది త్రీ అండ్ హాఫ్ ఉంది కదా, ఇక్కడ త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ బాక్స్ నీట్గా వస్తుంది అనమాట.
ఇలా ఒక రౌండ్ గీసుకుంటామేనండి, అంతే పోవాలి. ఇంత మార్జిన్ అనేది మనకి గుర్తుంటుంది. ఇలా వర్క్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా నెక్ కట్ చేయకూడదు. అంతేనండి బాడీ కటింగ్. ఇక్కడ వర్క్ వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలిపెట్టేసి కట్ చేసుకుందాం. ఇక్కడ స్టిచ్చెస్ కావాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇలా బ్యాక్ పార్ట్ పెట్టుకొని కట్ చేసేసుకోవడం. కింద ప్లీట్స్ కోసం ఇది ఫైవ్ ఇంచెస్ ప్లీట్స్ అంటే సిక్స్ ఇంచెస్ కట్ చేసుకోవాలి. ఈ ప్లీట్స్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ కట్ చేసుకోవాలి. స్టిచ్చెస్ పడతాయి కాబట్టి సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇది తీసేస్తాను. Six inches. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇలా నాలుగు మడతలు పెట్టుకోవాలి హ్యాండ్స్కి ఎప్పుడు కూడా. ఫోల్డింగ్స్ ఎప్పుడు మన వైపు ఉండాలి, ఓపెనింగ్స్ ఎప్పుడు ఎదురు వైపు ఉండాలి. ఈ రెండు కరెక్ట్గా ఉండాలి. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్.
ఇవి బాహుబలి స్లీవ్స్ అండి. ఒకటి టూ ఇంచెస్ పట్టి వస్తుంది. టూ ఇంచెస్ ప పట్టి వచ్చినప్పుడు త్రీ ఇంచెస్ లెంత్ తీసుకోవాలి బుట్ట కోసం. త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా ఫ్రిల్స్ ఈ బుట్ట నిలబడటం కోసం ఒక two and half inches extra తీసుకుంటున్నాను. మొత్తం ఫైవ్ అండ్ హాఫ్. ఇదే మనం లెక్క చూసుకోవాలండి. త్రీ ఇంచెస్ అయితే ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ సరిపోతుంది. త్రీ ఇంచెస్ వదులుకుంటున్నాను. త్రీ ఇంచెస్ ఇలా రావాలి. అలా ఇది కరెక్ట్. ఇక్కడి నుంచి సిక్స్ ఇంచెస్ ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. ఒక టూ ఇంచెస్ కింద నుంచి ఇక్కడి నుంచి ఒక సిక్స్ ఇంచెస్కి ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోవాలి. చేసుకోవాలి. కింద బాహుబలి హ్యాండ్స్కి పట్టీ వస్తుంది చూడండి, అది వర్క్ వచ్చినప్పుడు కంపల్సరీ ఫీజింగ్ పేపర్ వేయాలి. ఈ గ్యాప్ వచ్చేసి కరెక్ట్గా ఫోర్ ఇంచెస్ ఉంది. ఫోర్ ఈ ఫోర్ ఇంచెస్ కరెక్ట్గా దీని మీద మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే దీని మీద స్టిచ్చెస్ రాకూడదు. ఈ క్లాత్ మీదే ఈ క్లాత్ మీద స్టిచ్ పడాలి. లైనింగ్ మీద దీని మీద స్టిచ్ పడాలి. దీని మీద పేపర్ మీద స్టిచ్ పడకూడదు. అందుకని కరెక్ట్గా ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ డౌను ఈ డౌను ఈ మూల నుంచి ఇలా చూసుకోండి, ఈజీగా ఉంటుంది.
నాలుగు పావు ఉంది. ఈ సెంటర్లోకి చూసుకోవాలి. ఈ మూల నుంచి ఇలా పెట్టుకొని ఈ సెంటర్కి ఎంత ఉంది, నాలుగు పావు ఉంది. ఇక్కడ కూడా అలాగే ఈ మార్క్ దగ్గర ఇలా క్రాస్గా పెట్టుకొని నాలుగు పావు ఎక్కడికైతే వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ ఇంచెస్ మార్క్ ఈ మార్క్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉంది, పావు తక్కువ నాలుగు ఉంది కరెక్ట్గా, పావు తక్కువ నాలుగు. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ రెండు కలుపుకోవాలి. నెక్ వచ్చేసి రౌండ్ వచ్చింది కాబట్టి యూ షేప్లో వచ్చింది. ఇలా ఒక వన్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇది కట్ చేసుకోవాలి. మనకు ఉపయోగపడేది ఈ వన్ ఇంచ్ది. ఇది నేను దీనికే యాడ్ చేసేస్తానండి, లైనింగ్కే, వేరే క్లాత్ వేయను. ఇలా పెట్టుకొని సెంటర్లో పెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే దీనికి ఒకవైపు గమ్ము ఉంటుంది, షైనింగ్ ఉంటుంది, అది గమ్ము. అది పెట్టుకొని ఇలా ఐరన్ చేసుకోవాలి. కరెక్ట్గా రావాలంటే మళ్ళీ ఇక్కడ చూసుకోవాలండి. ఈ గ్యాప్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ కదా, ఈ మూల నుంచి టూ ఇంచెస్ గ్యాప్ చూసుకోవాలి. ఇక్కడ ఒక మార్కు, ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కు. ఇక్కడి నుంచి బయటకు వెళ్ళాలి. ఇది ఇలా ఇక్కడి నుంచి ఇలా బయటకు వెళ్ళాలి. ఇది ఎక్కడి నుంచి రావాలి, ఒక హాఫ్ ఇంచ్ కింద నుంచి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ స్టిచ్చెస్ పడతాయి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ కింద నుంచి పెట్టుకోవాలి, అంతే. ఐరన్ చేసుకుని చూపిస్తానండి.
ఈ పేపర్ వచ్చేసి ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కులకి ఒక పావు ఇంచు కింద నుంచి యాడ్ చేసుకో అతికించుకోవాలి. ఇది చూడండి, ఈ షైనింగ్ వచ్చేసి కింద ఉంది. ఇది ఇలా పెట్టేసుకొని ఐరన్ చేసుకుంటే అతికిపోద్ది.
అంతేనండి. ఇది యాడ్ చేసిన తర్వాత ఈ నెక్ కట్ చేసుకుంటాం. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.